ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకు అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, దయచేసి గమనించండి, దేవుడు ప్రతిదినం తన వాగ్దానము చేత మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. ప్రియులారా చూడండి, ప్రతి వారు కూడా మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి వారును కూడా మరి తప్పకుండా వాగ్దానాన్ని వీక్షించండి, దైవాశీర్వాదాలు పొందాలని జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు ఉదయకాల సమయంలో ప్రార్థన గురించి ఒక చక్కని మాట మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దానికంటే ముందుగా మరి ఉపవాస ప్రార్థన పండుగలు, ఆ కూడికల గురించి మీతో ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఈరోజు శనివారం కదా, మరి రేపు ఎల్లుండి అనగా 2024 సంవత్సరం అక్టోబర్ నెల 6, 7 తారీఖులలో ఆదివారం రాత్రి, సోమవారం పగలు రాత్రి ఉపవాస ప్రార్థన కూడికలకు మిమ్మల్ని అందరినీ కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, మన స్థానిక సంఘ బిడ్డలకు మనకందరికీ తెలుసు కదా, ప్రార్థించండి, పాల్గొనమని మనవి చేశాను. మరి మీకు ఆ ప్రార్థన విన్నపాల పాంప్లెట్ని మీకు అనగా ఖాళీ షీట్ మీకు ఇవ్వడం జరిగింది. అందులో మీ విన్నపాలు రాసి తీసుకుని రండి రేపు ఆదివారానికి. దూర ప్రాంతం నుంచి వింటున్న బిడ్డలకు జ్ఞాపకం చేస్తున్నాను, మీ ప్రార్థన విన్నపములు తప్పకుండా మీరు మాకు తెలియచేయండి. తప్పకుండా ఇది వాట్సాప్ నెంబర్, ఫేస్బుక్, యూట్యూబ్ ప్రతిదానికి కూడా 9948656400 అనబడినటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, ఆ విన్నపాలు తెలియచేయచ్చు అని కూడా జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది. ఈ 2 దినాల ఉపవాస ప్రార్థనలకు దూర ప్రాంతాల నుంచి దైవ సేవకులు మన మధ్యలోనికి వచ్చి బలమైనటువంటి వర్తమానాలు అందిస్తుండగా విని ఇక్కడికి రాలేకపోయినా దూరం నుండి మరి యూట్యూబ్ ద్వారా కూడా లైవ్లో దేవుని వాక్యాన్ని విని దైవాశీర్వాదాలు పొందుకొనవలసినదిగా దేవుని పేరిట మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఒక్క మాటను మీతో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో దినవృత్తాంతముల 2వ గ్రంథం 14వ అధ్యాయం ఓ చక్కని మాట 11వ వచ్చిన దేవుని వాక్యాన్ని చూస్తే బైబిల్లో రాయబడుతూ వచ్చిన అద్భుతమైన మాట, ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి బలము లేని వారికి సహాయము చేయుటకు నీ కన్నా ఎవరునూ లేరు, మా దేవా యెహోవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము, యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైని జయమొందనీయకుము అని ప్రార్థింపగా.
యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదా వారి ఎదుటను నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దైవజనమ, చదువుబడిన లేఖన భాగం అద్భుతమైనటువంటి మాటలు మనం ఏమని చూస్తున్నామంటే, ఆ భక్తుడైనటువంటి రాజు అయినటువంటి ఆసాను గూర్చి ఒక మాట మనం నేర్చుకుంటున్నాం. యూదా రాజులలో ఒక రాజు ఆసా. ఆయన తన తండ్రి అయినటువంటి అబియా మృతి నొందిన తర్వాత తనకు మారుగా ఇతను రాజు అయ్యాడు. ఆయన రాజ్య పరిపాలన దేశం 10 సంవత్సరముల వరకు యుద్ధములు లేక దేశము నెమ్మదిగా ఉండినని చెప్పి రాశారు. ఆ తదుపరి కూషీయులు ఆ యూదా రాజు అయినటువంటి ఆసా మీదకి దండెత్తి వచ్చినప్పుడు, కూషీయులు దండెత్తి వచ్చినప్పుడు యూదా రాజు అయినటువంటి ఆసా ఏం చేస్తూ వచ్చాడంటే తన దేవునికి మొర్ర పెడుతూ వచ్చాడు, ప్రార్థిస్తూ వచ్చాడు. ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే, వాళ్ళు చేసిన ప్రార్థన ఫలితమే ఆ కూషీయులు రాజు అయినటువంటి ఆసా మీద, తన సైన్యం మీద జయమొందలేదు. ఆయన అంటాడు, మాకు సహాయం చేయమంటాడు. బలము లేని వారికి నీవు తప్ప సహాయం చేసేవారు ఎవరయ్యా, నీవు తప్ప మాకు ఎవరునూ లేరయ్యా అని చెప్పేసి ఆ భక్తుడు చేసిన ప్రార్థన, పెట్టిన మొర్రను బట్టి దేవుడు ఆలకించి వారి ప్రార్థనకు జవాబిస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడలారా, భక్తుడైనటువంటి ఆసా ప్రార్థించినట్లుగా, ఆసా మొర్ర పెట్టినట్లుగా ఇదిగో మన వాక్యంలో చూస్తున్నాం. అందును బట్టి ఏం జరుగుతూ వచ్చింది తెలుసా? దేవుడు ఆ కూషీలను మొత్తినందున ఆ వారి ఎదుట, యూదా వారి ఎదుట వారు నిలువలేక పారిపోయిరని చెప్పి రాశారు కదా. అనగా అక్కడ విజయం, జయము, మరి దేవుని ప్రజలైనటువంటి మరి యూదా ప్రజలు రాజైన ఆసా పొందుకున్నట్లుగా వాక్యంలో చూశాం. అదే రీతిగా ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, ఉదయకాలపు వేళ ప్రతి విషయంలో కూడా మనకు సహాయం చేయడానికి మన దేవుడు మనతో ఉన్నాడు. మనం మొర్ర పెట్టాలి, మనం ప్రార్థించాలి. దేవుని దగ్గర మొర్ర పెడుతూ వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ప్రతి విషయానికి మనకు సహాయము చేస్తాడు. ఆ కూషీలను వారిని ఆ వారి ఎదుటి నుంచి పారద్రోలినట్లుగా దేవుడు మనకు కూడా మన శత్రువులను పారద్రోలాలంటే, మనకు జయము రావాలంటే మనం కూడా దేవుని మీద ఆధారపడాలి, ప్రార్థించాలి, మొర్ర పెట్టాలి. అందుకే ఉపవాస ప్రార్థనల గురించి జ్ఞాపకం చేస్తూ వచ్చాను కదా. మన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ప్రతి విషయంలో దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు, ఇదిగో సహాయము చేస్తాడు. అన్ని విషయాల్లో కూడా గొప్ప కార్యాలు దేవుడు మన పట్ల చేయునుగాక. తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు. ఇచ్చిన వాగ్దానం దేవా విలువైనది, శ్రేష్టమైనది.
నీ బిడ్డల హృదయాలు మీరు ముద్రించి భద్రపరచమని. ఏ విషయాల్లో ప్రభువా అయ్యా మా తండ్రి నీ యొద్ద మొర్రపెట్టి సహాయము కోరుకుంటున్నారు, ప్రతి విషయంలో కూడా బిడ్డలకు అయ్యా సహాయము దయచేయమని కోరుతూ యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.